జైల్లో ఉంచితే వాడి గురించి ఎవరూ పట్టించుకోరు. రాజుకు మంత్రుల సలహా మంచిగా అనిపించింది. ఆయన ఆ యువకుణ్ణి జైల్లో పెట్టించాడు. కొన్ని రోజులు గడిచాక రాజు చెల్లెలైన స్వయంప్రభ జైల్లో ఉన్న ఆటవిక యువకుణ్ణి చూడ్డానికి వచ్చింది. అది మొదలు ఆమె అతనికి మంచి ఆహారం అందేలా ఏర్పాటు చేసి జైల్లో కూడా అతనికి సౌకర్యాలు ఉండేలా చూసింది. ఈ విధంగా రోజూ స్వయంప్రభను చూస్తూ ఆ యువకుడు ఆమెను ప్రేమించసాగాడు. ఒకరోజు అతను ఆమెతో, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టే నాకు ఇలా చేస్తున్నావు. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను. నాతో పాటు పారిపోయి మా అడవికి వచ్చేయ్, అక్కడ హాయిగా బతుకుదామన్నాడు. స్వయంప్రభ అతనికి ఏమీ సమాధానం చెప్పలేదు. పైగా ఆమె తిరిగి అతన్ని చూడ్డానికి రావడం కూడా మానుకుంది. ఇది జరిగిన కొద్ది రోజులకే ఆ యువకుణ్ణి జైలు అధికారులు వదిలిపెట్టేశారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మహేంద్రవర్మ ఆటవిక యువకుణ్ణి కోపంతో జైల్లో పెట్టి అతన్ని చంపడానికి కూడా ప్రయత్నించాడు కదా, అతన్ని హఠాత్తుగా ఎందుకు విడిచిపెట్టాడు? తనకు ఆ యువకుడి వల్ల జరిగిన అవమానాన్ని మరిచాడా? అతని చెల్లెల ప్రవర్తనకు అర్థమేమిటి? ఆమె జైల్లో ఉన్న ఆ యువకుడికి అన్ని సౌకర్యాలు ఎందుకు చేసింది? అతను ఆమెను తనతో రమ్మంటే సమాధానం చెప్పకపోగా అతని వద్దకు రావడం ఎందుకు మానేసింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు ప్రవర్తనకు అతని చెల్లెల ప్రవర్తనకు చాలా దగ్గర సంబంధం ఉంది. మహేంద్రుడు ఆ యువకుణ్ణి పట్టి తేవడానికి అతన్ని రాజుకు ద్రోహం చేసినవాడిగా ప్రకటించి ఉరిశిక్ష వేద్దామనుకోవడానికి కారణం అతనికి ఆ యువకుడు చేసిన అవమానం కానే కాదు. ఆ యువకుడు ధైర్యము బలము కలవాడు. రాజు అంటే కూడా ఒక స్థిరమైన ఆలోచన లేనివాడు. ఒకసారి రాజును ఓడించిన తర్వాత అలాంటి వాడికి తానే రాజు కావాలనే కోరిక పుట్టవచ్చు. అతను తన జాతి వాళ్లను వెంటబెట్టుకొని తన నగరం మీద దాడి చెయ్యొచ్చు. ఈ భయంతో రాజు ఆ యువకుడిని జైల్లో పెట్టించాడు. ఈ భయానికి ఆధారం ఉందో లేదో చూడ్డానికి అతని చెల్లెలు జైల్లో ఉన్న ఆ యువకుణ్ణి పరీక్షించింది. ఆమెను పెళ్లాడితే సగం రాజ్యం వస్తుంది. ఆ సగం రాజ్యం మీద కూడా ఆ యువకుడు ఆశ చూపకుండా ఆమెను తనతో అడవికి రమ్మన్నాడు. ఏ కష్టం లేకుండా వచ్చే సగం రాజ్యం మీద ఆశ లేనివాడు యుద్ధం చేసి పూర్తి రాజ్యం సంపాదించాలని అనుకుంటాడా? అతను ప్రమాదం కలిగించడని ఇలా తెలిసింది. రాజు అతన్ని వదిలిపెట్టాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.